ఎస్టిమేషన్ ఎంత అవుతుందో ఏమన్నా చెప్పగలుగుతారా సార్?
మీరు చేయించుకుంటానంటే మేము వస్తాం ఆడికి, మాకు అడ్వాన్స్ ఇవ్వాలా.
అడ్వాన్స్ అంటే ఎంత అమౌంట్ అవుతుందో మనకు తెలియాలి కదా సార్.
అవును మరి అంత దూరం వచ్చి మేము ఉసూరుమంట రావాలా? మేము ఒక 2000 ఖర్చు పెట్టుకొని వస్తే నువ్వు చేయించుకుంటావో తెలియదు, చేయించుకోవో తెలియదు. చెప్పండి మరి న్యాయమేనా అది? మీ అక్కడ దాకా వచ్చినాక నేను ఆలోచించుకొని చూద్దాంలే పో అంటావు, మేము ఉసూరుమంట రావాలిగా. అడ్వాన్స్ అంటే ఊరకేం కాదు, ఆ డబ్బులు రేపు పని చేయించుకుంటే కటింగ్ చేసుకున్నాయి.
అడ్వాన్స్ అంటే సార్ ఇప్పుడు మనం ఒకసారి చూసి పని ఎట్లా ఉంటుందో మనం ఒకసారి చూస్తే కానీ మనకు ఐడియా రాదు.
సరే నువ్వు రా గుంటూరు రా, చూపిస్తా పని ఎట్టా ఉంటుందో నీకు. మరి అంతేగా మరి నువ్వు వచ్చి చూసుకొని వెళ్ళు మరి, నమ్మకం ఉంటే ఏముంది దాందే ఉంది. ఇప్పుడు వనపర్తి దాకా వచ్చి నేను నా ఛార్జీలు పెట్టుకొని పని మానుకొని నిద్రలు మానుకొని ఆడికి వచ్చి చూసినాక నేను ఆలోచించుకొని చెబుతానులే పోయా అంటావు నువ్వు, అంతేగా అనేది. నువ్వేం అమ్మంటే పని చేయించుకుంటానని చెప్పవుగా, ఆలోచించుకొని చెబుతానులే పోండి అంటావు. మేము ఎంత బాధపడతారా వాళ్ళ చెప్పండి. అక్కడ దాకా వెళ్తే ఎవరికైనా బాధే కాదు అది. అన్నం విసరాకేసి లేపడం కరెక్ట్ కాదు కదా. నాకే నేనే చేస్తానంటలా, నేను ఇంకా అంత దూరం వచ్చి చేస్తానంటే మీకు సంతోషపడాలా? నువ్వే ఆశ్చర్యపోయావు, ఇంత జిల్లా ఇక్కడ దాకా వస్తావా, మా తెలంగాణ మాది వనపర్తి అని. ఇంతకన్నా ఎక్కువ దూరాలు వెళ్ళాం మేము, అడవుల్లోకి వెళ్ళి చేసి వచ్చాం పని. శ్రీకాకుళం అవతల, విజయనగరం అవతల, అటు ఇటు వెళ్ళాం, బెంగళూరు అవతలకి వెళ్ళాం, చెన్నై అవతలకి వెళ్ళాం.
Okay okay sir.
ఎంత దూరం అయినా వెళ్తాం పని ఉంటే అంతే. ఇక్కడ దూరం కాదు, మీకు చేయించుకునే ఇది ఉండాలా ముందు కాన్ఫిడెన్స్ కరెక్ట్గా. అంతేగాని ఎవరు టైం పాస్ వస్తారా ఇక్కడ దాకా వస్తారా అని 4 సార్లు అడిగిన వస్తామన్నా కానీ నేనేం రానంటలేదు, లేకపోతే టైం చెప్పాలా మీకు నాకు ఖాళీ లేదనేమి. వస్తాము చేస్తాము, మీకు చేయించుకునే ఉద్దేశం ఉంటే 2000 3000 కట్ చేసుకో, ఛాలెంజ్గా 3000 కట్ చేసుకో అడ్వాన్స్, 2000 ఇచ్చి 3000 కట్ చేసుకో పని చేయించుకుంటే. ఆలోచించుకొని చెబుతాం పోండి అంటే అట్టా మేము కూడా ఆలోచించండి ఒకసారి. అంత దూరం వచ్చినాక కాళ్ళు కాళ్ళు కొట్టుకొని నైట్లు మా బస్సుల్లో అట్లా ట్రైన్లో వచ్చి అంత దూరం వచ్చి మరి మాకు ఎంత బాధగా ఉంటుంది.
వాస్తవం వాస్తవమే సార్.
మరి ఆలోచించండి అది.
సరే సరే సార్, ఓకే.
ఓకే అండి.